Voice of saints Telugu video ప్రేక్షకులందరికీ సర్వోన్నతుని నామములో శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, పన్నెండు సంవత్సరాలకే వేద సాక్షి మరణాన్ని పొందుకున్న పరిశుద్ధ బాలిక, బాలికలకు పాలక పునీతురాలు రోమ్ నగర పునీత ఆగ్నేసమ్మ గారి యొక్క జీవితాన్ని ఈ రోజు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అందమైన రోమ్ నగరంలో క్రీస్తు శకం రెండు వందల నలభై ఆరులో ఉన్నత కుటుంబంలో జన్మించారు ఆగ్నేసమ్మ గారు. ఆగ్నేసమ్మ గారిది చాలా సంపన్న కుటుంబం కావటంతో చాలా మంది పనివారు ఆ కుటుంబంలో పనిచేస్తూ ఉండేవారు. ఆగ్నేస్ అనగా చిన్న గొర్రెపిల్ల అని అర్థము. పేరుకు తగ్గట్లుగానే ఆగ్నేస్ పసిడి బంగారు వన్నెలు గల శిరోజాలతో ఎంతో అందంగా మృదువుగా ఉండేవారు. గులాబీ చెక్కెళ్లతో మెరిసే నీలి కళ్లతో అందరి ఎడల ప్రేమ కనికరం చూపిస్తూ ఉండేవారు. తన గురించి కాకుండా ఎప్పుడూ ఇతరుల గురించే ఆలోచిస్తూ ఉండేవారు. చాలా ఎత్తుగా ఉండడం వల్ల తన అసలు వయసు కన్నా కాస్త పెద్ద వయసుగా కనిపిస్తూ ఉండేవారు. ఆగ్నేసమ్మ గారికి పన్నెండు సంవత్సరాల వయసు వచ్చినప్పుడు రోమ్ నగరపు అధిపతి కుమారుడైన ప్రోకప్ ఆమెను వివాహం చేసుకోమని అడుగుతాడు. అప్పుడు ఆగ్నేసమ్మ నాకు ఎప్పుడో ప్రదానం జరిగిపోయింది అని సమాధానమిస్తుంది. ఎప్పుడో ప్రదానం జరిగిపోయిందా, ఎవరితో జరిగింది, ఎప్పుడు జరిగింది అని ఆశ్చర్యపోయిన ఆ యువకుడు ఆగ్నేసమ్మను మరలా మరలా ప్రశ్నిస్తాడు. అయితే ఆగ్నేసమ్మ విసుగు చెంది ఇలా సమాధానమిస్తుంది. ఎవరైతే భూమి ఆకాశాలను సృష్టించారో, ఎవరినైతే దేవదూతలు సేవిస్తున్నారో, ఎవరైతే నాకు అందమైన ఆత్మను ప్రసాదించారో ఆయనతో నాకు ఎప్పుడో ప్రదానం జరిగిపోయింది. కేవలం ఆయనే నా భర్త, ఆయన మాత్రమే నా భర్త అంటూ చిరునవ్వుతో సమాధానమిచ్చింది చిన్నారి ఆగ్నేస్. ఆగ్నేసమ్మ మాటలు విన్నటువంటి ఆ ప్రోకప్ ఎంతో బాధతో అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. అయితే ఆగ్నేసమ్మ క్రైస్తవురాలు అనే విషయాన్ని తన తండ్రికి తెలియజేశాడు. ఆగ్నేసమ్మ క్రైస్తవురాలు అని తెలుసుకున్నటువంటి ప్రోకప్ తండ్రి ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ప్రోకప్ తండ్రి రోమ్ నగరపు అధికారి. ఆగ్నేస్ తనని వివాహం చేసుకోలేదు అనే కోపంతో క్రైస్తవురాలు అనే విషయాన్ని తన తండ్రికి తెలియచేశాడు. చాలా మంది రోమా ప్రజల వలె ఆయన కూడా క్రైస్తవులను ద్వేషించేవాడు. వారి దేవతను పూజించనందుకు రోమా ప్రజలకు క్రైస్తవులంటే చాలా ద్వేషం ఉండేది. క్రైస్తవులు క్రీస్తు ప్రభుని ఆరాధిస్తే రోమా దేవతకు కోపం వచ్చి రోమ్ దేశీయులను కష్టాల పాలు చేస్తుంది అని వారికి ఒక మూఢనమ్మకం ఉండేది. కాబట్టి ఎవరైతే క్రైస్తవులు అని తెలిస్తే చాలు వారిని భయంకరంగా హింసించేవారు. తన కుమారుణ్ణి వివాహం చేసుకోకపోతే ఆగ్నేసమ్మను చంపేస్తాను అని ప్రోకప్ తండ్రి బెదిరించాడు. ఆగ్నేసమ్మనే కాకుండా తన తల్లిదండ్రులను కూడా బెదిరించాడు. పైగా కోర్టుకు ఈడుస్తాను అని కూడా భయపెట్టాడు. దానితో ఆగ్నేసమ్మ తల్లిదండ్రులు భయపడి కన్నీరు మున్నీరుగా ఏడవడం మొదలుపెట్టారు. అప్పుడు ఆగ్నేసమ్మ తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, అమ్మ నాన్న, మీరు ధైర్యంగా ఉండండి, నేను మరణించవలసి వచ్చినా కూడా నా విశ్వాసాన్ని మాత్రం కోల్పోను, నా కోసం మీరు ఏడవకండి. ఒకవేళ నేను మరణించవలసి వస్తే క్రీస్తు ప్రభు నన్ను కాపాడుతారు కదా అని తన తల్లిదండ్రులకు ధైర్యం చెప్పింది ఆగ్నేస్.
ఇది జరిగిన కొద్ది రోజులకే ఆగ్నేసమ్మను న్యాయస్థానం దగ్గరకు తీసుకుని వెళ్లారు. న్యాయస్థానం ముందు ఆగ్నేసమ్మను నిలబెట్టి, నీవిక్కడ ఎందుకు నిలబడి ఉన్నావో తెలుసా అని ప్రశ్నించాడు ప్రోకప్ తండ్రి. అప్పుడు ఆగ్నేసమ్మ, ఆ ఊహించగలను, నేను క్రైస్తవురాలిని కాబట్టి అంటూ నవ్వుతూ సమాధానమిచ్చింది. ప్రోకప్ తండ్రి కోపముతో రగిలిపోయాడు. బుద్ధిహీనురాలా, ఎంత ప్రమాదకరమైన విషయాన్ని నువ్వు నవ్వుతూ చెప్తున్నావా? నీవు గడగడ వణికిపోవలసిన విషయం ఇది. నా కుమారుణ్ణి వివాహం చేసుకోకపోతే నిన్ను చంపేస్తాను అని బెదిరించాడు. అప్పుడు ఆగ్నేసమ్మ, నేను యేసుకు చెందిన దానిని, ఆయనే నా భర్త, నీకు గాని నీ భటులకు గాని నేను భయపడననే విషయం నీకు తెలియదా అని ధైర్యంగా సమాధానమిచ్చింది. నా యేసు కొరకు నేను దేనికి భయపడను అని ధైర్యంగా ఆ న్యాయస్థానంలో నిలబడింది ఆగ్నేసమ్మ. ఎంత ధైర్యం నీకు! భటులారా, ఈమెను గొలుసులతో బంధించి నగర వీధుల గుండా ఊరేగించండి. అప్పుడు గాని ఈ అమ్మాయి క్రైస్తవురాలు అనే విషయం అందరూ తెలుసుకుంటారు అని ఆవేశంగా అరిచాడు ప్రోకప్ తండ్రి. రక్షక భటులు వచ్చారు. ఆగ్నేసమ్మను గొలుసులతో బంధించి నగర వీధుల గుండా ఊరేగించారు. ఆగ్నేసమ్మ గారు మాత్రం ఏ మాత్రం భయపడకుండా ధైర్యంగా కనులు పైకెత్తి పరలోకం వైపు చూస్తూ, ఓ యేసు, నిన్ను నమ్మిన వారిని నీవు ఎల్లప్పుడూ కాపాడుతావు కదా అని ప్రార్థన చేసుకుంటూ ఆ అవమానకరమైనటువంటి ఊరేగింపుగా వెళ్ళి వచ్చారు. ఆ ఊరేగింపు ముగిసిన తర్వాత ఆగ్నేసమ్మను మరలా విశాలమైన కోర్టు ప్రాంగణంలోకి తీసుకుని వచ్చి నిలబెట్టారు. అక్కడ ప్రోకప్, ప్రోకప్ తండ్రి, పెద్దలు మరియు చాలా మంది ప్రజలు ఆగ్నేసమ్మ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆగ్నేసమ్మ గారు మాత్రం ఏ మాత్రం భయపడకుండా, బాధపడకుండా చిరునవ్వు చిందిస్తూ ఆ కోర్టు ప్రాంగణంలో నిలబడ్డారు. తర్వాత ఆగ్నేసమ్మను రోమియోలు కొలిచే మిరువా దేవత దగ్గరకు తీసుకుని వెళ్లి ఆ దేవతకు సాంబ్రాణి పొగ వేయమని బలవంతం చేశారు. ఆగ్నేసమ్మ గారు మాత్రం తన రెండు చేతులు పైకి లేపి సిలువ గుర్తు వేశారు. దానితో కోపంతో రెచ్చిపోయిన ప్రోకప్ తండ్రి ఈమెను వ్యభిచార గృహానికి తీసుకుని వెళ్లి ఆమె దేహాన్ని మైలపరచండి అని కోపంతో భటులకు ఆజ్ఞాపించాడు. మిస్టర్, నీవు నీ కత్తిని నా రక్తంతో మైలపరచగలవేమో, కానీ క్రీస్తుకు అర్పించబడిన నా శరీరాన్ని మాత్రం ఎప్పటికీ అపవిత్రం చేయలేవు అని గట్టిగా హెచ్చరించింది చిన్నారి ఆగ్నెస్. అప్పుడు పరలోకం నుండి ఒక దేవదూత మండుచున్న పెద్ద కత్తిని చేత్తో పట్టుకొని వచ్చి ఆగ్నేసమ్మ పక్కన నిలబడింది. ఆ దేవదూతను అక్కడ ప్రజలు గాని, ప్రోకప్ గాని, ప్రోకప్ తండ్రి గాని ఎవ్వరూ గమనించలేదు. ప్రోకప్ తన చేత్తో ఒక కత్తిని పట్టుకొని ఆగ్నేసమ్మ దగ్గరికి వెళ్లి ఆగ్నేసమ్మ పైన చెయ్య వేయబోయాడు. ఒక్కసారిగా దేవదూత ఖడ్గం గాలిలో నుంచి పైకి లేచి మెరుపు వలె ఒక్క మెరుపు మెరిసింది. అంతే, ఆ మెరుపుతోనే ప్రోకప్ తల తెగి కింద పడింది. అక్కడికక్కడే ప్రోకప్ మరణించాడు. తన కుమారుడు మరణించడం చూసినటువంటి ప్రోకప్ తండ్రి, అయ్యో బిడ్డ, నా బిడ్డ అంటూ ఏడుస్తూ తన బిడ్డను రక్షించమని ఆగ్నేసమ్మ కాళ్లు పట్టుకుని బ్రతమలాడడం మొదలుపెట్టాడు. ఆ దృశ్యాన్ని చూసి ఆగ్నేసమ్మ గారు కనికరముతో కదిలిపోయారు. వెంటనే మోకరించి ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. అలా ఆగ్నేసమ్మ ప్రార్థన చేస్తూ ఉండగానే క్రీస్తు ప్రభు అద్భుతం చేశారు. మరణించినటువంటి ఆ ప్రోకప్ తిరిగి బ్రతికాడు. అది చూసి అక్కడ ప్రజలందరూ ఆశ్చర్యపోయి వారు కూడా క్రైస్తవులుగా మారి దేవుని స్తుతించడం మొదలుపెట్టారు. ఇంతలోనే ప్రోకప్ తండ్రి హృదయం కఠినంగా మారిపోయింది. ఆగ్నేసమ్మ అంతు చూడండి అని అస్పేషియన్ అనే వ్యక్తికి ఆగ్నేసమ్మను అప్పగించి తన కుమారుణ్ణి తీసుకుని అక్కడ నుంచి వెళ్ళిపోయాడు ప్రోకప్ తండ్రి. ఆగ్నేసమ్మను గడ్డివామి పైన నిలబెట్టి కాల్చి చంపండి అంటూ భటులకు ఆజ్ఞాపించాడు అస్పేషియన్ అనే వ్యక్తి. భటులు ఆగ్నేసమ్మను గడ్డివాము పైన నిలబెట్టి దానికి నిప్పంటించారు. అద్భుత రీతిలో మంటలు రెండు పాయలుగా చీలిపోయాయి. ఆగ్నేసమ్మ గారికి మాత్రం ఏ హాని కలగలేదు. ఆ మంటల మధ్య పన్నెండేళ్ల చిన్నారి ఆగ్నేస్ క్రీస్తు ప్రభుకు చిన్న సాక్ష్యముగా నిలబడింది. ఓ నా యేసు, ఈ కొత్త ప్రేమ కవచం నాకిచ్చినందుకు నీకు స్తోత్రములు. కానీ నీకిష్టమైతే నీ కొరకు వేద సాక్షిగా మరణించే భాగ్యం నాకు ప్రసాదించు. నాకది చాలు. నీ దగ్గరికి రావాలని ఉంది. ఇంకా నిన్ను విడిచిపెట్టి నేను ఉండలేను అని బిగ్గరగా గట్టిగా ఏడ్చింది చిన్నారి ఆగ్నేస్. ఆగ్నేసమ్మ ఆ స్థలంలో ఎంతో ముద్దుగా, ధైర్యంగా, నిశ్చలంగా, ప్రశాంతంగా కనిపించింది అక్కడ చూసే ప్రజలకు. ఆ చిన్నారి ఆగ్నేస్లో ఉన్న విశ్వాసాన్ని చూసి అక్కడున్న ప్రజలందరూ కూడా మేము కూడా క్రైస్తవులుగా మారుతాం, మేము కూడా క్రైస్తవుని అవుతాను, నేను కూడా క్రైస్తవురాలను అవుతాను అంటూ గట్టి గట్టిగా అరుస్తూ మోకరించి ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. అంతటి దృఢ విశ్వాసం కలిగినటువంటి ఆగ్నేసమ్మ యొక్క విశ్వాసాన్ని చూసి ఎంతో మంది క్రైస్తవులుగా మారారు. అక్కడ పరిస్థితినంతా గమనిస్తున్నటువంటి అస్పేషియన్ అనే వ్యక్తి ఆగ్నేసమ్మ తలను గొడ్డలతో నరకమని భటులకు ఆజ్ఞాపించాడు. ఆగ్నేసమ్మ వెంటనే మోకరించి పసిడి బంగారు వన్నెలుగల తన వెంట్రుకలను మెడపై నుండి పక్కకు జరిపింది. గొడ్డలతో తన దగ్గరికి వస్తున్నటువంటి ఆ భటుణ్ణి చూసి చిరునవ్వుతో తల వంచింది ఆగ్నేసమ్మ. భటుడు గొడ్డలని పైకెత్తగానే ఆగ్నేసమ్మ, యేసు నన్ను నీలోకి చేర్చుకో, మరణమంటే నిజానికి జీవితం, ఎంతో మధురమైన పరలోక జీవితం, ఓ ప్రభువు నన్ను స్వీకరించు అంటూ ప్రార్థన చేసింది. వెంటనే గొడ్డలి ఆగ్నేసమ్మ తలను నరికివేసింది. ఒక్కసారిగా పెళ్ళు బిక్కిన ఆ రక్తం ఆమె తెల్లని వస్త్రాలను ఎర్రగా మార్చేసింది. రక్తపు మడుగులో ఆమె దేహమంతా తడిసి ముద్దయిపోయింది. ఈ విధంగా ఆ చిన్నారి ఆగ్నేస్ క్రీస్తు శకం రెండు వందల యాభై ఎనిమిది జనవరి ఇరవై ఒకటో తారీఖున తన ప్రియ యేసు కొరకు వేద సాక్షిగా మరణించారు. ఆ తర్వాత ఆగ్నేసమ్మ గారి యొక్క దేహాన్ని తన తల్లిదండ్రుల పట్టణమైన నెమోటోవా నగరం అనగా రోమ్ నగరానికి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న ప్రాంతానికి తీసుకొని వెళ్లి అక్కడ పాతిపెట్టారు. క్రీస్తు శకం మూడు వందల ఇరవై నాలుగులో ఆమె సమాధి పైన ఒక పెద్ద దేవాలయాన్ని నిర్మించారు. పాత రోమ్ నగరంలో ఈ దేవాలయం ఇప్పటికీ కూడా అమూల్యమైన రత్నంలాగా గొప్పగా మెరుస్తూ ప్రకాశిస్తూ ఉంది. జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున ఆగ్నేసమ్మ తల్లిదండ్రులు ఆమె సమాధి వద్ద ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉండగా వారి కుమార్తె పరిశుద్ధ కన్యకల బృందంతో కలిసి చేతిలో ఒక చిన్న గొర్రె పిల్లతో చిరునవ్వు చిందిస్తూ వారికి దర్శనమిచ్చింది. నా కొరకు మీరు ఏడవకండమ్మా, ఇదిగో నేను యేసు యొక్క పరిశుద్ధ కన్యకలతో కలిసి పరలోకంలో ఎంతో సంతోషంగా ఉన్నాను చూడండి అంటూ తన తల్లిదండ్రులను ఓదార్చింది ఆగ్నేసమ్మ. మరణించిన తర్వాత తను చిన్న గొర్రె పిల్లను తీసుకుని తల్లిదండ్రులకు దర్శనమివ్వడంతో ఆగ్నేసమ్మను చిన్నారి గొర్రె పిల్లతో పోలుస్తూ ఉన్నాము. పునీత ఆగ్నేసమ్మ గారు యవనస్తులైన అమ్మాయిలకు పాలక పునీతురాలుగా మన శ్రీసభ నియమించింది. ఆగ్నేసమ్మ గారికి ఎదురైన బలాత్కారములను, బెదిరింపులను, చిత్రహింసలను భరించి పవిత్రమైన జీవితాన్ని జీవించి పరిశుద్ధ పునీతురాలుగా తిరుసభలో పేరు తెచ్చుకున్నారు. శ్రీసభ ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఒకటో తారీఖున పునీత ఆగ్నేసమ్మ గారి పండుగను కొనియాడుతూ ఉంది. ఆ రోజు ఆగ్నేసమ్మ గారి సమాధిపై నిర్మించిన దేవాలయ బలిపీఠంపై పరిశుద్ధతకు గుర్తైన రెండు గొర్రె పిల్లలను అక్కడ గురువు ఆశీర్వదించి పోపు గారికి పంపిస్తారు. ఈ విధంగా పన్నెండు సంవత్సరాల చిన్నారి ఆగ్నేస్ పరిశుద్ధంగా జీవించి పరిశుద్ధ పునీతురాలుగా పేరు తెచ్చుకున్నారు. కాబట్టి ఈ తరం ఆడపిల్లలందరూ కూడా వారికి ఎదురయ్యే బలాత్కారాలు కానీ, బెదిరింపులు కానీ, చిత్రహింసలు కానీ ధైర్యంగా తట్టుకొని నిలబడి పవిత్రమైన జీవితాన్ని జీవించి ఆగ్నేసమ్మ గారిలో ఉన్నటువంటి ఆ గొప్ప విశ్వాసాన్ని మనం కూడా అలవాటు చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఆగ్నేసమ్మ గారి వలె క్రీస్తు ప్రభుకు సాక్షులుగా నిలబడాలి అని మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నాను. పరలోక తండ్రి, పునీత ఆగ్నేసమ్మ గారి వలె పరిశుద్ధ జీవితమును జీవించేలాగను మీ సేవలో సంపూర్ణ సమర్పణ గావించుకొని పౌలు గారు వలె నా కొరకైతే బ్రతుకుటకు క్రీస్తే, చావైతే లాభమే అనే విధంగా జీవించలాగను యవనస్తులైన అమ్మాయిలందరికీ పరిశుద్ధాత్మ అభిషేకమును దయచేయమని క్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఇది పునీత ఆగ్నేసమ్మ గారి యొక్క జీవితము. ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దేవుని యొక్క కృప కనికరము మనందరికీ తోడై ఉండి దేవుని యొక్క ప్రేమలో సేవలో మనల్ని ముందుకు నడిపించునుగాక. ఆమేన్. God bless you all.